హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel DevikaHari Delights. Karthika మాసం వచ్చేసిందండి. అలాగే నాగుల చవితికి ప్రసాదాలు చేసుకుంటాం కదా, పచ్చి చలిమిడి, చిమ్మిలి. సో నేను సింపుల్ వేలో మీకు చూపించేస్తాను. ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ముందుగా నైట్ ఒక గ్లాస్ బియ్యం వాటర్లో నానబెట్టుకోండి. మార్నింగ్ ఆ వాటర్ వడపోసేసుకొని ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టేసుకొని అది మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ కింద చేసేసుకోండి. ఆ పిండిని జల్లించుకుంటే మెత్తటి పిండి వస్తుందండి. ఆ పిండిని మనం పచ్చి చలిమిడికి యూజ్ చేయాలన్నమాట. పొడి పిండితో కూడా చేసుకుంటారు, బట్ మా ఇంట్లో అయితే మాత్రం నేను ఎప్పుడూ ఇదే ప్రాసెస్లో చేసుకుంటాను. ఏ పూజకైనా ఇది ఏ పూజకైనా యూజ్ చేయొచ్చు. నాగుల చవితి అయినా, షష్ఠి అయినా, ఏ పండగకైనా ఈ పచ్చి చలిమిడి యూజ్ చేయొచ్చు. ఒక కప్పు తడిపిండికి పావు కప్పు బెల్లం వేసుకోవాలి. అంటే తడిపిండి కాబట్టి ఆల్రెడీ మనం బెల్లం ఎక్కువ వేస్తే జారుడుగా అయిపోద్ది. సో అలా కాకుండా ఒక కప్పు పిండికి, తడిపిండికి పావు కప్పు బెల్లం. సో అలా కలుపుతూ బాగా మెల్ట్ అయ్యే వరకు కలుపుకోండి. బెల్లం మెల్ట్ అయ్యే వరకు కొంచెం అలా దగ్గరికి అయ్యే తర్వాత ఒక 2 స్పూన్లు వాటర్ వేసుకుంటే మంచిగా దగ్గరికి అయిపోద్ది అనమాట పచ్చి చలిమిడి. ఈ వేలో మీరు చేసుకుంటే ఇది అన్ని పూజలకు ఉపయోగపడుతుందండి. వరలక్ష్మి వ్రతం కానివ్వండి, ఇంకా ప్రతి పండగకి ఇలా చేసుకుని మీరు పెట్టుకోవచ్చు. ఇది పచ్చి చలిమిడి అంటే అసలైంది. సో ఈ ప్రాసెస్లో మీరు చేసుకోండి. నెక్స్ట్ చిమ్మిలి, ఇది ఒక కప్పుతో నువ్వులు తీసుకోవాలి. ఇది అసలు ఏం ఫ్రై కట్ ఏం చేసుకోవద్దు, ఎందుకంటే నాగుల చవితికి పచ్చిగానే పెట్టుకోవాలండి. సో ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ముందైతే ఒక కప్పు నువ్వులు మిక్సీలో వేసుకోండి, కోర్సుగా బ్లెండ్ చేసుకోండి. అంటే కచ్చబచ్చాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఒక కప్పు బెల్లం అనేది యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత బ్లెండ్ చేసుకుంటే చిమ్మిలి అనేది అలా అవుతుంది. అంతేనండి, చాలా సింపుల్. ఈ రెండు ప్రసాదాలు టైము ఎంతైనా సరే మనం నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఇలా చేసుకుంటే పచ్చి చలిమిడి అనేది ఈ ప్రాసెస్లో చేసుకోవాలండి. దేవుడికి నైవేద్యంగా ఇలా అయితే పెట్టుకుంటాం. సో ఇంతేనండి, చాలా సింపుల్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.